Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
ఇటీవల ఆత్మహత్యా యత్నానికి యత్నించిన ఇద్దరు విద్యార్థులు ఉంటున్న హుస్నాబాద్లోని బీసీ వసతి గృహాన్ని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు చిత్తారి రవీందర్, మాజీ కౌన్సిలర్ వల్లపురాజు సందర్శించారు. ఇద్దరు విద్యార్థుల ఆత్మహత్యా యత్నానికి గల కారణాలను హాస్టల్ వార్డెన్ భద్రయ్యను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు హాస్టల్లో ఇతర విద్యార్థుల తినుబండారాలను దొంగలించి తినడంతో పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయులు ఇద్దరు విద్యార్థులను మందలించారని హాస్టల్ వార్డెన్ తెలిపారు. దీంతో భయాందోళనలకు గురై వారు దోమల మందు తాగి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డారన్నారు. హాస్టల్ పిల్లలకు ఎలాంటి సమస్యలున్నా మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా చూడాలన్నారు.
వీళ్ళ పర్మనెంట్ కట్టెలు అవి ఇవన్నీ మంచిగా గోలు కూడా కావాల్సి నీట్గా బట్టలు పైన ఉండి ఒక పిల్లగాడు, ఇక్కడ ఇద్దరిలో ఒక పిల్లగాడు మనోజ్ అని, వాళ్ళు ఒరిజినల్ క్లాస్ సార్. కొంచెం వాళ్ళకి ఏంటంటే కొంచెం మాస్
ఆ తత్వం
అంటే వాళ్ళకి ఆ థాట్స్ కొంచెం భయపడని గుణము, తర్వాత ఏంటంటే ధైర్యం ఎక్కువ, ప్లస్ ఈ తాగుడు సిగరెట్ అలవాటు ఇయర్స్ నుంచి ఉంటుండే ఇక్కడ. లాస్ట్ ఇయర్ కూడా వాళ్ళ నేను లేనప్పుడు మల్లేశం లోకల్ వాడిని ఉంటే ఆయన కూడా వాళ్ళ అమ్మని పిలిపించి మీ వాడు కొంచెం సిగరెట్ తాగుతున్నాడు వచ్చింది అని వార్నింగ్ ఇచ్చి కొంచెం పిల్లలు మీరు చేసిన తప్పు బిడ్డ, పిల్లల్ని ఏమన్నామంటే బిడ్డ మీ నాన్న అమ్మ నాన్న పిలిపించి మీకు వాళ్ళ ముంగట మీతోటి మేము మాట్లాడతాం. ఇప్పుడు టైం అయింది, మీరు భోజనం చేయండి, మేము కూడా లంచ్ మేము గంట సేపు వాళ్ళతో మేమే చర్చ వాళ్ళ అట్టి నిలబెట్టుకొని ఎట్లా చేద్దాము ఏంది ఇట్లా అయితే పిల్లలకి ఎట్లా అవుతారు, ఈ పిల్లలకు భయం లేదా, ఎవరి భయం లేదా, కొట్టడానికి లేదా, తిట్టడానికి లేదా, ఇట్లా మేము మాకు మేమే డిస్కస్ చర్చించి ఆఖరికి పేరెంట్స్ని పిలిపించుకొని మాట్లాడదాం అనేది ఫైనల్గా డిసైడ్ చేసుకున్నాం. వాళ్ళకి చెప్పినాం. చెప్పి వచ్చినాక పేరెంట్స్ వచ్చినాక డిసైడ్ ఫైనల్ డెసిషన్ తీసుకుందామని మాట్లాడుకొని.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.